పండ్లల్లో రారాజు మామిడి. మామిడి పండు తింటే ఆ మజానే వేరు. అలాంటి రారాజుకు ఈ ఏడాది గడ్డు పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఫలరాజు మామిడికి మంచు దెబ్బ తగులుతోంది. ఆలస్యంగా పూస్తున్న పూత నిల్వకుండా పోతుంది. రాత్రి మంచు, పగలు ఎండలకు పూత రాలిపోతుంది. దీంతో ఎన్నో ఆశలు పెట్టుకున్న మామిడి రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు.
మామిడికి మంచు దెబ్బతో ఆలస్యమైన పూత. ఎన్ని మందులు స్ప్రే చేసినా నిలవని మామిడి పూత. మామిడి రైతులకు ఈ ఏడాది గడ్డు పరిస్థితులు. వాతావరణంలో మార్పులతో తగ్గనున్న దిగుబడి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వేలాది ఎకరాల్లో రైతులు మామిడి తోటలు సాగు చేస్తున్నారు. ఫలరాజుగా గుర్తింపు పొందిన ఈ పంటలో కొన్ని సీజన్లుగా రైతులు ఆశించినట్లుగా కాత రావడం లేదు. ఏటా పూత దశలో వాతావరణం అనుకూలంగా లేకపోవడం, చీడపీడలు ఆశించడం వంటి కారణాలు రైతులను వేధిస్తున్నాయి. ఈ సీజన్లోనూ మామిడి రైతులకు అవే సమస్యలు పునరావృతమై ఆందోళనకు గురిచేస్తున్నాయి. ప్రస్తుతం పూత రావడానికి, వచ్చిన పూత నిలబెట్టుకోవడానికి రైతులు పలు రూపాల్లో తీవ్రంగా శ్రమిస్తున్నారు.
సుమారు ఇది 3 ఎకరాల తోట అండి. అడ్వాన్స్ ఫస్టే కడుతుందండి, అప్పుగా రూపంగా తెచ్చి కడుతున్నాం. 3 సంవత్సరాలు చేస్తున్నాయండి. ప్రతి ఒక్క సంవత్సరం కూడా పూత వచ్చినట్టే వస్తుంది, కాపు అనేది ఆగట్లేదు. ఈ సంవత్సరం కూడా మందులు కొట్టాం, బాగానే ఉందనుకున్నాం. తీరా చూస్తే మొత్తం మాడిపోయిందండి. మంగు టైపులో వచ్చేసి పూత మొత్తం మాడిపోయింది. ఎక్కడో ఒక ఉన్న పిందెకి కూడా దానికి ఒక రేటు కూడా ఉంటుందో లేదో తెలియని పరిస్థితి ఉందండి. మొత్తం అప్పులుగా ఉంటుంది ఎప్పుడు చూసినా కూడా ప్రతి సంవత్సరం. ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది చూస్తున్నాం, ఆశ పెట్టుకుని ఉంటున్నాం. కానీ ఏదన్నా ఉంటే గవర్నమెంట్ ద్వారా ఏదైనా రైతు ఇలాంటి కౌలుదారు రైతు బాగు పెట్టాలని కోరుకున్నా సార్.
ఖమ్మం జిల్లాలో 32,000 ఎకరాల్లో మామిడి తోటలున్నాయి. వీటిలో ముదురు, లేత తోటలు కూడా ఉన్నాయి. చిన్న రసాలు, బంగినపల్లి, తోతపూరి, పెద్ద రసాలు, ముంతమామిడి, హిమాం పసందు, జాంగిరి, మల్లిక వంటి మామిడి రకాలను సాగు చేస్తున్నారు రైతులు. సత్తుపల్లి డివిజన్ మామిడి పంటకు ప్రసిద్ధి. సత్తుపల్లి డివిజన్లో 18,000 ఎకరాలు మామిడి తోటలున్నాయి. అయితే జిల్లా వ్యాప్తంగా అన్ని డివిజన్లలో మామిడి తోటల పరిస్థితి ఇలాగే ఉందని తెలిపారు రైతులు. ప్రతి ఏడాది జనవరిలో పూసే మామిడి పూత ఈసారి ఫిబ్రవరిలో పూసింది.
పూత రావటం అయితే జరుగుతుంది కానీ అది నిలబడే పరిస్థితి లేదు. రైతు ఈ విధంగా ఉంటే మామిడి రైతు నిలబడే పరిస్థితి లేదు. కాబట్టి మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి హార్టికల్చర్ ఏవో గారు కానీ ఎవరున్నారో తెలియని పరిస్థితి ఉంది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో. సరే, మన ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రివర్యులు ఉన్నారు. అసలు మామిడి రైతుని పట్టించుకునే రైతే లేని పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ఈ విధంగా ఉంటే రైతు కనీసం అతను జీవనాధారం అటువంటి మామిడి తోట ఉన్న ఉపయోగం లేకున్నటువంటి పరిస్థితి వచ్చింది.
రైతులు పూత నిలవడం కోసం జనవరి నుంచే 5 నుంచి 8 సార్లు వివిధ రకాల మందులు కొట్టినా పూత నిలవడం లేదు. మందులు, స్ప్రే కోసం ఒక్కో ట్యాంకుకు 10,000 రూపాయల వరకు ఖర్చు చేయాల్సి వస్తుంది. తేమ శాతం లేకనే ఇలా పూత రాలుతుందని పలువురు రైతులు చెబుతున్నారు. మంచు కారణంగా మామిడి తోటల్లో ఎదుగుదల లోపిస్తుందని మామిడి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో మామిడి పంటపై దిగుబడిపై రైతుల ఆశలు సన్నగిల్లుతున్నాయి.
గత 2-3 సంవత్సరాల నుంచి కనీసం పెట్టుబడి కూడా రాని దుస్థితిలో మామిడి రైతు ఇవాళ అలో లక్ష్మణ అని ఏడ్చే పరిస్థితి, బజార్న పడే పరిస్థితి మామిడి రైతుకు ఉన్నది. చీడపీడలతోని ఇప్పుడు వచ్చినటువంటి పూత కనీసం ఆగకుండా ఎన్ని మందులు పిచికారీ చేసినప్పటికి కూడా ఈ మందు ఆ మందు అని మాకు ఆ మందులు కొట్టోళ్ళు ఇస్తుంటే చేసినప్పటికి కూడా ఆ పూత నిలవక చాలా తీవ్రంగా ఆందోళన చెందాల్సి వస్తుంది. ఇదే తరుణంలో మేము హార్టికల్చర్ అధికారులు దీనికి ఉంటారని తెలుసుకొని అధికారులను మేము సంప్రదిస్తే కనీసం మా చరవాణికి కూడా స్పందించినటువంటి స్థితిలో వారు ఉన్నారు.
మామిడి తోటలను ఈ ప్రాంతంలో కౌలు రైతులు ఎక్కువగా పంటను కోసి విక్రయిస్తుంటారు. ముందుగానే ఎకరానికి 20 నుంచి 40 వేల వరకు తోటలను బట్టి కౌలు ధర నిర్ణయించుకొని తోటలను పోషణ చేస్తుంటారు రైతులు. జిల్లాలో 10 నియోజకవర్గాల్లో మామిడి తోటలు ఉన్నాయి. ముఖ్యంగా తల్లాడ మండలంలోని కుర్నవల్లి, రంగంబంజర, రామానుజవరం, లక్ష్మీపురం, బస్వాపురం, మల్సురుండ, గాంధీనగర్ తండా, రేజర్ల, బిల్లుపాడు, వెంగన్నపేట, ముద్దునూరు, రంగాపురం, కలికొడిమ, పినపాక, తల్లాడ, గాంధీనగర్ తాండా, అన్నారుగూడెం, గోపాలపేట గ్రామాల్లో బాగా మామిడి తోటలున్నాయి. ఈసారి కౌలు రైతుల పరిస్థితి దయనీయంగా మారింది.
ఇక్కడ ఉన్నటువంటి అన్నాడంలో ఉన్నటువంటి మామిడి తోటలు కానీ, మిరప తోటలు కానీ, పళ్ళ కూరగాయల సాగు కానీ, పూలు కానీ, ఇవన్నీ పూల తోటలు వేసే వాళ్ళు ఎవరికి కూడా సూచనలు సలహాలు ఇవ్వకపోవడం వల్ల ఈ మండలంలోనే మా మండలం అన్ని గట్టిగా వెనకబడిపోతుంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మన గవర్నమెంట్ దీన్ని కల్పించుకొని ఇక్కడ ఉన్న రైతులకి సూచనలు సలహా ఇవ్వడం కోసం ఈ యొక్క హార్టికల్చర్ ఆఫీసర్ని కంపల్సరిగా మా అన్నారుగూడెం కానీ తల్లాడ మండలంలో పర్యవేక్షణ చేసుకుంటూ ఉండాలి. ఇదే విధంగా అన్నారుగూడెం కానీ ఏ గ్రామంలో అయినా సరే దీనికి గవర్నమెంట్కి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఒక కూరగాయల సాగు చేయాలంటే ఒక ఎకరం ఉంటేనే వాళ్ళు దానికి అనేకమైనటువంటి రాయితీలు ఇస్తారు.
ఫిబ్రవరి నెలలో పూత వచ్చినప్పటికీ వేడి వల్ల పూత రాలిపోతుందంటున్నారు రైతులు. పూత నిలిచినా కాయలో పెరుగుదల ఉండక పూత పూసే సమయంలో రసం పీల్చే పురుగు ప్రభావం అధికంగా ఉంటుందని, దానివల్ల రైతులు పూర్తిగా నష్టపోయే పరిస్థితి ఏర్పడిందన్నారు. ఇకనైనా జిల్లా ఉద్యానవన శాఖ అధికారులు మామిడి తోటల పరిరక్షణకు సస్యరక్షణ చర్యలు, సలహాలు, సూచనలు అందించాలన్నారు. ప్రభుత్వం కూడా తమను ఆదుకోవాలని మామిడి రైతాంగం కోరుతుంది.